రెవెన్యూ అంశాలపై తహసీల్దార్లు వెంటనే స్పందించి బాధితులకు న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా సచివాలయం సమావేశ మందిరంలో బుధవారం చిత్తూరు, నగరి డివిజన్లకు సంబంధించిన ఆర్డీఓలు, తహసీల్దార్లతో రెవెన్యూ సంబంధిత అంశాలపై జిల్లా జాయింట్ కలెక్టర్ జి విద్యాధరితో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, రెవెన్యూ శాఖ కీలకమైందని, ప్రజలు ఎంతో నమ్మకంతో రెవెన్యూ అంశాల పరిష్కారం నిమిత్తం వచ్చే బాధితులకు సమస్యలను బట్టి అప్పటికప్పుడే పరిష్కరించే అంశాలపై చొరవ చూపాలని, భూ వివాదాలకు సంబంధించి ఇరు పార్టీలతో మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేయాలన్నారు. జిల్లా జాయింట్ కలెక్టర్ విద్యాధరి మాట్లాడుతూ, వీఆర్ఏలు, వీఆర్ఓలకు వారి విధులకు సంబంధించి డివిజన్ స్థాయిలో శిక్షణా కార్యక్రమాలు నిర్వహించేందుకు చర్యలు చేపట్టనున్నట్లు, తద్వారా వారి పనితీరును మెరుగుపరిచేందుకు కృషి చేయనున్నట్లు తెలిపారు.